నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మాజీ ఎమ్మేల్యే వర్మ గారు పార్టీ కార్యాలయంలో ప్రెస్ సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ రెడ్డి రాష్ట్రపతి పాలన కోరడంపై విడ్డూరంగా ఉందని విమర్శించారు. ఎన్నికల ముందు గౌరవ చంద్రబాబు గారిని, రఘురామ కృష్ణంరాజు గారి మరియు ఇతర తెలుగుదేశం మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేలపై అక్రమంగా అన్యాయంగా కేసులు బనాయించి వ్యవస్థలను సర్వనాశనం చేసిన ఘనుడు జగన్ రెడ్డి అని, నిన్ను చూసి మీ కార్యకర్తలు అదే విధంగా తయారయ్యారని అన్నారు.
ఇప్పుడు అందరినీ కొత్తగా ఆఫీసర్స్ వచ్చారు. నెంబర్ 1 ఆఫీసర్స్ని పోస్టింగ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. నీతి నిజాయితీ ఆఫీసర్స్ని పోస్టింగ్ చేశారు. త్వరలోనే వీళ్ళు ప్రక్షాళన అవుతారు. బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది పరిపాలన. అదే లా అండ్ ఆర్డర్ కూడా బ్రహ్మాండంగా కంట్రోల్లో ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. పిఠాపురంలో మా వ్యవస్థ, మా ఇబ్బంది నీ అధికారుల వలన మేము పడి ఇబ్బంది ఇదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. దీని మీద ఆయన మాట్లాడితేనే రేపు ఏదైనా మాట్లాడడానికి అర్హుడు. కొంచెం ఈ పడిలో పెట్టుకో.
రోజుకి.
కనపడదు గారు, మీరు మాట్లాడే విధానం తప్పు. ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థని, గాడి తప్పిన పోలీస్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి మంచి అధికారులను పోస్టింగ్ చేస్తా ఎస్పీ స్థాయి వరకు చేసుకుంటా వచ్చారు డీజీ నుంచి. ఇంకా మిగిలిన నీ స్థాయి, ఇంకా నీ వ్యవస్థ, నీ కులి వ్యవస్థ ఇంకా ఉంది. నీతో పనిచేసిన మా టీము, నేను అనుకోవడంటే వైసీపీ టీం ఇంకా ఉంది. ఆ టీము ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక 10 రోజుల్లో ప్రక్షాళన అవుతుంది. అప్పుడు ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుద్ది. ప్రజలందరూ కూడా ఏదైతే నమ్మకంతో ప్రభుత్వాన్ని కల్పించుకున్నారో కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వ పరిపాలన కూడా రామరాజ్యం పరిపాలన ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది మచ్చుతునక జగన్మోహన్ రెడ్డి, దీని మీద నువ్వు మాట్లాడవలసిన బాధ్యత ఉంది. పిఠాపురంలో బీసీల మీద వైసీపీ కార్యకర్తలు కత్తులతో దాడి చేస్తే నిన్ను ప్రేమించే అధికారి 35 రోజుల నుంచి వాళ్ళకి న్యాయం జరగకుండా అడ్డుకుంటున్నాడు. ఆ అధికారికి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిన ఎస్పీ గారు కూడా డైరెక్షన్ ఇచ్చినా సరే ఇప్పుడు వరకు కేసు పెట్టలేదు. అంటే మీకోసం అదే వ్యక్తి విజయవాడలో కూడా పనిచేశాడు, మీకోసం గులకరాయి కేసులో కూడా చాలా కష్టపడ్డాడు ఆయన. మరి మీకోసం ఎక్కడ కూడా వైసీపీ కార్యకర్తల మీద ఏ విధమైన కేసు లేకుండా చేస్తూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలి. అంటే నీ దగ్గర ఉన్న పోలీస్ అధికారుల గురించే మాట్లాడుతున్నాను. ఎలక్షన్లో లిక్కర్ కేసులో పేర్లు మార్చారు. మార్చడానికి కారణం కూడా కాకినాడ డిఎస్పి. మేము అప్పుడు అడిగాం, లేదన్నారు. ఎవరిదైతే ఇల్లు వాళ్ళు దాని మీద కేసు పెట్టాలి కదా, తాళాలు ఇచ్చినప్పుడు వాళ్ళని తీసి ఆఫీసులో పనిచేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు, ముఖ్య నాయకులను పక్క పెట్టి. అలాగే గొడవలు సృష్టిస్తున్నారన్న పేరుతో ఇదే డిఎస్పి గారి ఆధ్వర్యంలో టోటల్ తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశాడు ఆయన. తెలుగుదేశం వాళ్ళని ఎలక్షన్ చేయనీయకుండా పోలీస్ స్టేషన్ రిపోర్ట్ పెట్టించాడు. తెలుగుదేశం వాళ్ళ మీదే బెదిరింపులు చేశారు. 3, సాయి ధర్మతేజ కేసు కూడా రాయితో దాడి జరిగితే రాళ్లతో, అది వెంటనే ఏమంటే దర్యాప్తుకి ఇప్పుడు 40 రోజులు ఈ కేసుకు పట్టింది కాకినాడ డిఎస్పీ గారికి, 40 రోజులు. ఇంకా ఇప్పుడు వరకు వేయలేదు సెషన్. ఇది గాయం కాదట. మరి సాయి ధర్మతేజ్ గారి కేసు అయినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? అక్కడ సీసీ కెమెరాలు చూడాలి, అక్కడ జనంలో వచ్చిన వాళ్ళు 10-20 మందిని ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత నువ్వు కేసు గురించి మాట్లాడాలి. వితిన్ 10 hours ఏమీ లేదు, ఆయన వెళ్ళిపోయాక సరదాగా రాళ్ళు విసురుకున్నారని చెప్పి కేసు క్లోజ్ చేసి మెయిన్ నాయకులు పక్క పెట్టేశారు. ఇవన్నీ కళ్ళెదురు జరుగుతున్నాయి.
అంటే ప్రభుత్వం మీదే కదా సార్. ఇప్పుడు మీరు ప్రతిపక్షం కాదు కదా.
ఇప్పుడు అవుతుంది, వ్యవస్థ మారుతున్నాం కదా,
ఇప్పుడు మీరు ప్రతిపక్షమా ప్రభుత్వమా?
ప్రభుత్వమే.
మరి ప్రభుత్వం అన్నప్పుడు మీరు.
ఇప్పుడు జగన్కి సమాధానం చెప్తున్నాం, వ్యవస్థ మారుస్తున్నాం. ఈ రోజు వరకు ఎస్పీ స్థాయి అధికారులు పోస్టింగ్ చేశారు, డిఎస్పీ స్థాయి అధికారులు ఇంకా ఉన్నారు. నేను అందరు అధికారులు అన్నాను, మనం ప్రాక్టికల్గా ఇక్కడ ఇబ్బంది పడ్డాం కాబట్టి ఉన్న మన అధికారులు ఎవరు ఉన్నారో డిఎస్పీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు ప్రక్షాళన జరుగుతుంది. ఎప్పుడైతే ప్రక్షాళన జరిగిందో ఆ రోజు ప్రతి పార్టీకి న్యాయం జరుగుతుంది. ఇక్కడ పార్టీలు కాదు ముఖ్యం, న్యాయం ముఖ్యం, లా అండ్ ఆర్డర్ ముఖ్యం. అంతేగాని లేనిది అతను నేను రాష్ట్రపతి పాలన కావాలి, ఏం కావాలి నీకు రాష్ట్ర, నీ కార్యకర్తలు ఇలా దాడి చేసి మీదటి నరికెత్తుంటాయి, ఎక్కడి నుంచి కావాలి? ఇది కనపట్టలేదా జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో జరిగిన ఇష్యూ? అంటే వీళ్ళందరూ ఏమంటున్నారంటే అతను ఒక టీంని పెట్టుకున్నాడు రాష్ట్రంలో. ఆ పై స్థాయి నుంచి ఆ టీంని తీసుకుంటా చంద్రబాబు నాయుడు గారు జిల్లా స్థాయికి వచ్చారు. ఇప్పుడు కింది స్థాయి డిఎస్పీ నుంచి కింది స్థాయికి రావాలి. ఆ ప్రొసీజర్, అది ప్రొసీజర్ అవుతుంది. అంచేతంటే అతను మాట్లాడాడు కాబట్టి ఆ కార్యకర్తలు చేసి అల్లరిని నేను చెప్పాలి. అది ఇది కూడా ఖండించాలి కదా జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు అవని ఇంకోరు అవని ఎవరైనా సరే రాష్ట్ర ప్రజలందరి బాగోగులు చూడాలి, ప్రతిపక్ష నాయకుడితో సహా. ఇక్కడ దాడిని కూడా ఖండించాలి కదా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు చేసేది.
వైసీపీ నాయకులు, మెయిన్ నాయకులు అందరూ ఉన్నాయి, నాయకులను పక్క పెట్టాడు కాకినాడ డిఎస్పీ. ఆవేళ నేను కూడా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను, ఇది ఎంక్వైరీ కరెక్ట్ కాదండి, మీరు అక్కడ సీసీ ఫుటేజీలు వెరిఫై చేయండి, అదేవిధంగా అక్కడ ఉన్న 10 మందిని ఏంటి 10 గంటల్లోనా 10 అవర్స్లో ప్రెస్ మీట్ కాకినాడ డిఎస్పీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి ఏం లేదని వెళ్ళిపోయాడు. అలాగే ఎలా అవుతుందండి నేను ఫోన్ చేస్తే ఏమీ లేదు సార్ అంటున్నాడు. తర్వాత ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఒక ఇష్యూ కాదు ఆయన చేసిన, ఇక్కడ 3-4 ఇష్యూలో వన్ సైడ్గా అన్యాయాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అది కూడా పార్టీని, ఎవరో కూడా పోలీసు అధికారులు పార్టీ కాదా, అక్కడ అన్యాయానికి న్యాయం చేయడానికి చూడాలి. రేపు తెలుగుదేశం పార్టీ వాడు తప్పు చేశాడు బొక్కలాడండి, ఎవరైతే జనసేన తప్పు చేశాడు బొక్కలు పడండి. అన్ని పార్టీలు ఒకే విధానంగా ఉండాలి, తప్పు తప్పులు చేయాలి. ఇక్కడ జరిగే పరిస్థితి, నిన్న 30 రోజుల నుంచి కూలి పనులకి వెళ్ళట్లేదు, తినడానికి తిండిలేదు, పేదవాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఆయన అక్కడి నుంచి ఫోన్ చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చేయమంటున్నాడు. ఎన్ని సరే ఈ వ్యవస్థ తప్పు, ఇలాగుంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారంటే ఇచ్చేయండి డిఎస్పీ గారు, వద్దని ఎవరన్నారు, ఇచ్చేయండి, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇక్కడ
డిఎస్పీ గారి మీద
చెప్పాం కాకినాడ పాత ఎస్పీ గారికి విషయం చెప్పినప్పుడు పాత ఎస్పీ గారు డిఎస్పీ గారిని వెంటనే ఇది వెళ్ళి మీరు దీని మీద కఠినమైన సెక్షన్లు పెట్టి యాక్షన్ తీసుకోండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆయన వెళ్ళిపోయారు కదా ఇప్పుడు. అది ఇక్కడ ఈవేళ మాట్లాడడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాష్ట్రపతి పాలన లా అండ్ ఆర్డర్ గురించి విమర్శించాడో దానికి సమాధానం నీ కార్యకర్తలు ఎలా ఉన్నారు బాబు జగన్మోహన్ రెడ్డి, ముందు వీళ్ళ సంగతి చూడని చెప్పి నేను చెప్తున్నాను.
ఇప్పుడు సరే.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ఎంతన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ముఖ్యమంత్రి చేశావు మాట్లాడడానికి. రఘురామకృష్ణరావుని పోలీస్ స్టేషన్లో వేసి వీడియోలు చూసాం. చంద్రబాబు నాయుడిని గారిని అనపర్తిలో నడనీయకుండా చేశాం పాదయాత్ర. అక్రమ కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఎప్పుడైతే వ్యవస్థను పాడు చేసావో వ్యవస్థ నీ కంట్రోల్కి రాదు. నువ్వు చేసిన విధానాలు, నువ్వు నేర్పిన విధానాలు నీ కార్యకర్తలు నేర్పడం వలన ఈ కార్యక్రమాలు అవుతావు. సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో మా పిఠాపురాన్ని మీ వైసీపీ కార్యకర్తలు దాడి చేసి నలుగురిని దారుణంగా గాయపరిచారు కత్తులు గొడ్డలతోటి. జగన్మోహన్ రెడ్డి చూడు, ఇక్కడ చూడు, కత్తులు గొడ్డలతోటి దారుణంగా.
ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నావు కదా, అదే పనిలో ప్రభుత్వం. ఎస్పీ స్థాయి అధికారుల వరకు మార్చాం. నీ ఇంట్లో ఉన్న టీంని అందరినీ తీసేసి ఎస్పీ స్థాయి అధికారుల వరకు కూడా ప్రభుత్వం మార్చింది, ప్రక్షాళన చేసింది. ఈవేళ ఇంకా కింది స్థాయి డిఎస్పీ నుంచి కింది స్థాయి వరకు అవ్వలేదు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొండవరం గ్రామం బీసీలు మీద కేసు అవ్వకుండా ఉండడానికి కారణం నీ యొక్క చెంచాలు, నీ టైంలో అపాయింట్ అయిన కాకినాడ డిఎస్పీ. ఎంత దారుణం ఇది అర్థమవుతుందా? ప్రక్షాళన చేయాలి, ఇంకా మేము ప్రక్షాళన అవుతుంది. సిస్టమ్ పాడైపోయిన సిస్టమ్ లైన్లో పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు రాష్ట్రపతి పరిపాలనని, నీకేం హక్కు ఉంది? ఈవేళ చూడు, ఇంకా కూడా నీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అనుకుంటూ పనులు చేస్తూ ఉన్నారు. అదే నీ team, police team, YCP police team ఇంకా ఇక్కడే ఉంది. వాళ్ళు ఇంకా అదే అలవాటుతో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ కాకినాడలో. అదే డిఎస్పి, ఇదే కాకినాడ డిఎస్పి ఎలక్షన్లో మందు దొరికితే 3 కోట్లు, ఎవరైతే ఇంటి గల యజమానులు ఉన్నారో, ఏదైతే వైసీపీ ముఖ్య నాయకులో అందరినీ పక్క తప్పించారు. రేపు రీఎంక్వైరీ చేయాలి. ఇవాళ క్లియర్గా చెప్తున్నాను, మీరు హడావుడిగా పోలీసులు ఏదో రాసేసి మళ్ళీ పంపేద్దాం అనుకున్నాం, అది రీఎంక్వైరీకి ఆల్రెడీ హోమ్ మినిస్టర్ పంపించాం. అంటే ఇంత దారుణంగా నువ్వు పరిపాలించి ప్రభుత్వం వచ్చి 20 రోజులు అవ్వలేదు, నెల అవ్వలేదు, రాష్ట్రపతి పరిపాలన అంటే నీకు అంత గమ్మున ముఖ్యమంత్రి ఎక్కేయాలనుందా? నేను ఒకటే అడుగుతున్నా, మొత్తం పోలీసు వ్యవస్థను పాడు చేశావు. వ్యవస్థను ప్రక్షాళన చేసుకుంటే ఎస్పీ స్థాయి అధికారుల వరకు తీసుకొచ్చారు. నెంబర్ 1 ఆఫీసర్లు వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇదిగో ఇంకా నీ వ్యవస్థలో ఉన్నది డిఎస్పీ స్థాయి నుంచి ఉన్న అధికారులు ఉండడం వల్ల ఇటువంటి బాధలు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. దానికి ఉదాహరణ మా కాకినాడ డిఎస్పీ. ఏ కేసు పట్టదు, వైసీపీ వాడు ఉన్నాడు అంటే అవుట్. ఇవాళ వైసీపీ కార్యకర్తలను 35 రోజుల నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నాడు. తలలు పగిలిపోయినాయి కత్తులతో. స్టేషన్ బెయిల్ ఇస్తారండి వీళ్ళకి? ఇది వ్యవస్థ. నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా అర్హత లేదు.
ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో వెళ్తుంది. పోలీసు వ్యవస్థను ఒక పక్కనే ప్రక్షాళన చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఇవాళ చాలామంది లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఇది చూడండి, మాట్లాడే వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. మీ కార్యకర్తలు చేసి దుర్మార్గాలు, ఇంకా మీ కార్యకర్తలకి ప్రభుత్వం మాదే అన్నట్టు ఉండి ప్రవర్తన చేస్తూ ఉన్నారు. ఏ వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు? చేత ఏంటంటే పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి నీతి నిజాయితీ ఆఫీసర్లు వేస్తూ ఉన్నారు. ఇంకా డిఎస్పీ స్థాయి అధికారులు కింది స్థాయి వరకు ప్రక్షాళన అవుతూ ఉంది ప్రొసీజర్ అది. ఆ ప్రక్షాళన ఇంకా అవ్వలేదు కాబట్టి మేము అనుభవిస్తూ ఉన్నాం. ఆ ప్రక్షాళన కూడా త్వరలోనే అవుద్ది. ఏ అధికారులు ఉన్నా ఎక్కడైనా సరే పోలీస్ వ్యవస్థలో ఒకటే చెప్తున్నాం, ఆ సీటు కూర్చుని సీటు ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఎవరు వచ్చినా సరే న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, ఏ పార్టీ తప్పు చేసినా సరే బొక్కలో పడేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదు. తెలుగుదేశం పార్టీని హింసించి లేని కేసులు పెట్టి లేని సెషన్లు పెట్టి అరెస్ట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడో 5 ఏళ్ళ తర్వాత కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాట్లాడే విధానం తప్పు. ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థని, గాడి తప్పిన పోలీస్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి